ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ 107వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణములో రుద్ర సంహిత సృష్టిఖండములో తెలుపబడినటువంటి బ్రహ్మనారదుల యొక్క సంవాదంలో ఆ యజ్ఞదత్త కుమారునికి కుబేర పదవి లభించడం, పరమశివునితో వారికి కలిగిన స్నేహం గురించి పూర్వదినంలో మనం తెలుసుకున్నాం. ఈ రోజున మరలా బ్రహ్మదేవుడు నారదునికి ఏ విధంగా చెప్పాడు అనేటువంటి విషయాన్ని తెలుసుకుంటున్నాం. దానికన్నా ముందుగా శివస్థుతి చేసుకుని ఆ శివ మహాపురాణంలో ప్రవేశిద్దామని తెలియజేస్తూ, అక్షరం యజ్జయమంది మనశ్శబ్దమాయ నమస్సని అట్టులగుట మనసు నీ కర్పిందునని అర్ధబోధన కల్గు కలిగిన శీఘ్ర ఫలపదమగును ప్రణవస్వరూపుడవు పరముడానందించు ఫలము చేకూరు తద్భక్తునకును అనుభవార్థములేని ఆత్ముడు పరమాత్మ ఎందైక్యతను ఆత్ముడు పరమాత్మ ఎందైక్యతను పొంది అనుభవించు అవ్యయానందమును విశుద్ధాత్ముడగుచు అది ఏ మోక్షము చిద్ఘనంబదే అమృత అది ఏ మోక్షము చిద్ఘనంబదియ అమృతమదియ గమ్యము జీవికనంత యాత్ర శ్రీ శివా శివద్వైత విశిష్ట భావ దేహమే తానను ధీమశమే గజాసురుడు కోర్కలయగు సుమర్శం శుభశరుండు ఆత్మ విజ్ఞానము అగపింపనీయని అజ్ఞానమే అంధకాసురుండు అహమున అసమగ్రమగు దీక్షపూనుడ దక్ష యజ్ఞం బౌందుదనరునటులే శివనింద నాశన స్థితికి మూలం బరుడ యజ్ఞ విధ్వంసనమని ఎరింగి దేవదేవుని కరుణమై దివ్య జీవనంబు పొందుట దక్ష పునః ప్రతిష్ట బాహ్యమభ్యంతరంబుల పరమశివుడే శ్రీ శివా శివద్వైత విశిష్ట భావ శ్రీ శివ శివాద్వైత విశిష్ట భావ. పరమేశ్వరుని విధంగా ధ్యానించుకున్నాం, మరలా తెలుసుకుంటున్నాం శివ మహాపురాణంలో అంశాల్ని. నారద, ఇది మొదటి పద్మకల్పమునకు చెందినటువంటి విషయం.
బ్రహ్మ మానస పుత్రుడైనటువంటి పులస్త్యునకు విశ్రవుడు జన్మించాడు. విశ్రవణకు వైశ్రవణుడు అనగా కుబేరుడు అనేటువంటి కుమారుడు జన్మించాడు. అతడు పూర్వకాలంలో భయంకరమైనటువంటి తపస్సు ద్వారా త్రినేత్రధారి అయినటువంటి మహాదేవుణ్ణి ఆరాధించి విశ్వకర్మ నిర్మితమైనటువంటి అలకాపురికి రాజుగా అధినేత అయి అనేక భోగాన్ని అనుభవించాడు. ఆ కల్పము గడిచిపోగా మేఘవాహన కల్పము ఆరంభమైంది. ఆ సమయంలో వెలుగును దానమిచ్చాడు. ఆ వెలుగును దానమునిచ్చినటువంటి ఆ యజ్ఞదత్తుని యొక్క పుత్రుడు కుబేరుని యొక్క రూపంలో అత్యంతమైనటువంటి ఉగ్రతపాన్ని చేశాడు. దీపములను వెలిగించడం వలన కలిగేటువంటి శివభక్తి ప్రభావాన్ని తెలుసుకుని శివుణ్ణి చిత్రకాశి అయినటువంటి కాశీనగరానికి వెళ్ళాడు. ఆనందమయము అవిముక్త క్షేత్రమైనటువంటి ఆ చిత్ప్రకాశమైనటువంటి కాశీనగరానికి వెళ్ళడంతో అతట తన చిత్తరూపమైనటువంటి రత్నమయ దీపములు వెలిగించి ఏకాదశ రుద్రులను ఆవాహనం చేశాడు. తదుపరి అనన్యమైనటువంటి భక్తి ప్రేమ భావములతో కూడి తన్మయత్వంతో శివధ్యానమందు నిమగ్నుడై ఉన్నాడు. అట్ట నిశ్చల భావమందు నిలిచిపోయి ఉన్నాడు అతను. ఈ విధంగా అతడు శివునిలో ఏకత్వానికి అర్హుడయ్యాడు. ఆ శివుని ఎందే ఆ ఐక్యం కావడానికి ఆ అర్హతను పొందడం చేత ఆ శివానుగ్రహానికి పాత్రుడయ్యాడు. తపస్సు అనేటువంటి అగ్నితో మండిపోతున్నాడు. కామము క్రోధము అనేటువంటి విఘ్నకారకములైనటువంటి ఈ ముడిదల దాడికి అతడు అతీతంగా ఉన్నాడయ్యా. ప్రాణ నిరోధకమైనటువంటి వాయుశూన్య ప్రదేశంలో నిశ్చల భావంతో ప్రకాశిస్తూ ఉన్నాడు. నిర్మల దృష్టి వలన స్వరూపం కూడా నిర్మలంగానే ఉన్నది. శివలింగమును ప్రతిష్ఠించి భక్తిపూర్వకంగా సద్భావరూపంతో పుష్పములతో ఆ స్వామిని పూజించాడు. నాటి నుండి అతడు తపస్సు చేయగా చివరకు అతనికి శరీరమునందు అస్థికలు చర్మము తప్ప ఏమాత్రం కూడా మిగిలి ఉండలేదు. ఈ విధంగా అతడు 10,000 సంవత్సరములు కూడా శివుని గురించి తపం చేశాడు. అలా తపస్సు చేసి తదుపరి విశాలాక్షి పార్వతితో కూడి విశ్వనాథుని కుబేరుని దగ్గరకు వచ్చి ఆ స్వామి యొక్క ప్రసన్న చిత్తుడై అలకాపతి వైపు చూశాడు.
అలా విశాలాక్షి పార్వతితో కూడి విశ్వనాథుని కుబేరుని దగ్గర రావడం, ఆ స్వామి యొక్క ప్రసన్నచిత్తుడి అలకాపతి వైపు చూడడం, ఆయన శివలింగమునందు మనస్సు నిలిపి కర్రవలే స్థిరభావంతో కూర్చొని ఉండడం కూడా చూశారు. అప్పుడు భగవంతుడైనటువంటి శివుడు, ఓ అలకాధిపతి, నేను నీకు వరం ఇవ్వదలిచానయ్యా, నీ కోరికను తెలుసుకో అని పలికాడు. ఈ మాటలను విన్నటువంటి ఆ తపోధనుడైనటువంటి కుబేరుడు కళ్ళు తెరవగానే తన ఎదుట సాక్షాత్కరించినటువంటి ఉమావల్లభుడు, ఆ భగవంతుడైనటువంటి శ్రీకంఠుడు, నీలకంఠుడు తన ఎదుట ఉండడం ఆ దృశ్యాన్ని చూశాడు. ఆ స్వామి ఎలా ఉన్నాడంటే ఉదయకాలంలో ఉండేటువంటి కొన్ని వేల కోట్ల సూర్యుల యొక్క ప్రకాశము కంటే మిగిలిన తేజస్శాలి ఉన్నాడు. ఆయన మస్తకం నుండి చంద్రుడు తన ప్రకాశాన్ని అన్ని వైపులా కూడా విరజిమ్ముతూ ఉన్నాడు. శంకర భగవాన్ యొక్క తేజస్సుతో కుబేరుని యొక్క కళ్ళు జిగేలుమనిపించాయి. అతని యొక్క తేజస్సు వెలవెలబోతూ ఉన్నది. అతడు కళ్ళు మూసుకున్నాడు. కోరికలకు అతీతుడై అలా విరాజిల్లుతున్నటువంటి దేవదేవేశ్వరుడు శివునితో ఇలా పలికాడు, ఓ ప్రభూ, మీ చరణారవిందములను దర్శించుట నా నేత్రముల యొక్క దృష్టికి ముందుగా నాకు శక్తిని ప్రసాదించండి. ఓ ప్రభు, మీ చరణారవిందములను దర్శించుటకు నా నేత్రములు దృష్టిని శక్తిని కూడా ప్రసాదించండి స్వామి. నీ ప్రత్యక్ష దర్శనం కలుగడే కాక నాకు అన్నిటి కంటే గొప్ప వరం ఏముంటుంది? ఓ ఈశ్వరా, ఇతర మనోరథములతో నాకేమి ప్రయోజనం కలుగుతుంది చెప్పండి. ఓ చంద్రశేఖర ప్రభు, నీకు నమస్కారం అని ప్రార్థన చేశాడు అని తెలియజేస్తూ ఈ రోజున మరలా కుబేరుడు అంటున్నాడు. ఆ కుబేరుని మాటలు విన్నటువంటి దేవదేవాదులైనటువంటి ఉమాపతి తన యొక్క అరచేతులు ఆయన్ని అలా స్పృశించాడు. తన యొక్క అరచేతితోటి ఈశ్వరుడు చూచుడికి శక్తిని ప్రసాదించాడు. అలా దృష్టి శక్తి లభించగానే యజ్ఞదత్తుడైనటువంటి కుమారుడు విప్పారినటువంటి కళ్ళతో ఉమాదేవికి చూస్తున్నాడు. అతని మనస్సులో ఆలోచించుకుంటున్నాడు, భగవంతుడైన శంకరుని వద్ద ఈ సర్వాంగ సుందరి ఎవరు? నన్ను మించినటువంటి తపస్సు కంటే ఇటు తపం చేసింది ఈవిడ. ఈ రూపం, ఈ ప్రణయం, ఈ సౌభాగ్యం అనంతమైనటువంటి శోభ అన్నీ కూడా అత్యద్భుతంగా ఉన్నాయే అని ఆ బ్రాహ్మణ కుమారుడు మాటి మాటికి తనలో తాను అనుకుంటూ పలుకుతూ ఉన్నాడు. పదే పదే ఇట్టు పలుకుతూ క్రూర దృష్టితో ఆమె వైపును చూశాడు. అప్పుడు ఆ దేవదేవి అతని వైపు చూసిన వెంటనే అతని యొక్క ఎడమ కన్ను పగిలిపోయింది. అప్పుడు ఆ దేవదేవి ఆ పార్వతీదేవి మహాదేవునితో పలికింది, ప్రభు, దుష్టులకు ఈ తపస్వి మాటి మాటికి నా వైపునకు చూచి ఏమి వాగుతున్నాడు? మీరు నా తపస్సు యొక్క తేజస్సును ప్రకటించండి ఇతనికి. మహాదేవి యొక్క మాటల్ని విన్నటువంటి పరమేశ్వరుడు నవ్వుతూ ఆమెతో ఇలా అంటున్నాడు, ఓ ఉమా, ఇతడు నీ కుమారుడే, ఇతడు నిన్ను క్రూర దృష్టితో చూచుట లేదు, నీ తపో సంపదను వర్ణించుతున్నాడు. ఇట్లు ఆ దేవుతో చెప్పి శివుడు మరలా ఆ బ్రాహ్మణ కుమారునితో ఇట్లు అంటున్నాడు, ఓ వత్సా, నేను నీ తపస్సుకు సంతోషించానయ్యా, నీకు వరం ఇవ్వాలనుకుంటున్నాను. నీవు సకల నిధులకు స్వామివి, గుహ్యకులకు రాజువుగా సువ్రత, యక్షులకు కిన్నరులకు రాజులకు కూడా రాజువై పుణ్యజనులను చేసి పరిపాలించేటువంటి వాడవై అందరికీ కూడా ధనధాతవు కావాల్సింది. నాతో నీవు సదా మైత్రిని కలిగి ఉండు, నేను నిత్యము కూడా నీ దగ్గర నేను నివసిస్తూ ఉంటాను. ఓ మిత్రమా, నీ ప్రేమను పెంపొందించుటకు నేను అలకానగరం సమీపంలోనే ఉంటానయ్యా, రమ్ము. ఈ ఉమాదేవి చరణములకు సాష్టాంగ ప్రణామం చెయ్యి. ఈమె నీ తల్లి యజ్ఞదత్త కుమార మహాభక్త, ఓ తపోధన, నీవు మిక్కిలి ప్రసన్న చిత్తుడివై ఈమె యొక్క చరణములకు నమస్కరించు నాయనా అని చెప్పాడు. మరలా ఇప్పుడు బ్రహ్మదేవుడు చెప్తున్నాడు నారదుడికి, ఇట్లు వరాన్ని తీసుకుని భగవంతుడైనటువంటి శివుడు పార్వతీ వరములిచ్చి భగవంతుడైనటువంటి శివుడు పార్వతీదేవితో మరలా ఇలా అంటున్నాడు, దేవేశ్వరి, ఇతనిపై నీవు కృప చూపాలి. ఓ తపస్విని, ఇతడు నీ కుమారుడు. భగవంతుడైనటువంటి శంకరుని యొక్క ఈ మాటలు విన్నటువంటి జగన్మాత అయినటువంటి ఆ పార్వతీదేవి ప్రసన్న చిత్తురాలి యజ్ఞదత్త కుమారంతో ఇట్లు పలికింది, ఓ వత్స, భగవంతుడైనటువంటి శివుని యందు నీవు సదా నిర్మల భక్తిని కలిగి ఉండాలి. నీ ఎడమ కన్ను పగిలిపోయింది కనుక ఒకే పింగళ నేత్రమును కలిగి ఉండుము. మహాదేవుడిచ్చినటువంటి వరములన్నీ కూడా నీకు సులభతరములగును కాక. నాయనా, నా రూపమును చూసి నువ్వు ఈర్ష్యపడ్డావు కనుక నీవు కుబేర నామమున ప్రసిద్ధుడవు గాక. ఇటు కుబేరునకు వరాన్నిచ్చి పార్వతీదేవితో కూడి మహేశ్వరుడు తన విశ్వేశ్వర ధామానికి వెళ్ళిపోయాడు. ఇటు కుబేరుడు భగవంతుడైనటువంటి శంకరుని యొక్క మైత్రిని పొందాడు. అలకాపురి సమీపంలోనే కైలాస పర్వతం ఉన్నది. అతడిని భగవంతుడైనటువంటి శంకరుడు నివసిస్తూ ఉన్నాడని చెప్పేసి ఈ రోజున మనం తెలుసుకుంటున్నాం ఈ శ్రీ మహాపురాణం ద్వారా అని సూతులు వారు తెలిపినట్లుగా ఈ బ్రహ్మనారదాల యొక్క సంవాదం ద్వారా అలా కుబేరుడి యొక్క యజ్ఞదత్త కుమారుడైనటువంటి కుబేరుడు ఏ విధంగా కుబేర పదవి లభించింది, ఆ ఉమాదేవి యొక్క అనుగ్రహం కలగడం, అతని పరమశివునితో ఆయన యొక్క స్నేహం ఏర్పడడం, ఆ యొక్క అలకాపురి సమీపంలోనే ఆ కైలాస పర్వతం ఉండడం చేత అక్కడే భగవంతుని శంకరుడు నివసిస్తుండడం అనేటువంటి అంశాలని మనం తెలుసుకున్నామని తెలియజేస్తూ స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.